నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలంలో జిల్లా ఎస్పీ మరియు నెల్లూరు రూరల్ సబ్ డివిజన్ డీఎస్పీ గారి ఆదేశాల మేరకు ముత్తుకూరు సెంటర్లో బైక్ రైడర్స్కు ట్రాఫిక్ అవేర్నెస్ మరియు హెల్మెట్ గురించి ఎడ్యుకేట్ చేసిన కృష్ణపట్నం పోర్ట్ SI శ్రీనివాసరెడ్డి. అందులో భాగంగా హెల్మెట్ ధరించిన వారికి కృష్ణపట్నం సర్కిల్ సిఐ గారు చాక్లెట్లు పంపిణీ చేశారు.
ఈ ప్రమాద నివారణకు ఎలాంటి చర్యలు అయితే తీసుకోవాలో ఆ చర్యలని ప్రతి ఒక్కరు కూడా పాటించాలి. ఏదైతే రోడ్డు ప్రమాదాలకు సంబంధించి నివారణ చర్యలో భాగంగా ప్రభుత్వం వారు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం వారు కావచ్చు, ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు ఏంటి అనేది ఈ రోజున మీరు పేపర్లో చూసినా, సోషల్ మీడియాలో చూసినా, యూట్యూబ్లో చూసినా, ఈ యొక్క సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఏం చూసినా కానీ ఏ విధంగా యాక్సిడెంట్ జరుగుతున్నాయి, ఏ విధంగా ప్రాణాలు కోల్పోతున్నాం అనేది మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఈ రోజున ప్రతి ఒక్కరికి మొబైల్ ఫోన్ ఉంది. దాని మీద మనం ఎలాంటి యాక్షన్స్ తీసుకోవాలి, ఎందుకంటే మనం ఏది సంపాదించుకున్నా, మనం ఏది చేసినా ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ప్రాణం మన చేతిలో ఉంటేనే సభ్యులైనా అందరూ కూడా సేఫ్గా ఉంటారు. ఒక మగ మనిషి కనుక రోడ్డు మీదకి వెళ్ళేసి ప్రాణాలతో ఉదయం పూట వెళ్ళేసి సాయంత్రం పూట వస్తేనే ఆ కుటుంబం మొత్తం సంతోషంగా ఉంటుంది. వాస్తవమా కాదా? ఆ ఇంటి పెద్ద మనిషి, ఆ ఇంటికి ఆర్థికంగా ఎవరైతే సహాయ సహకారాలు అందజేస్తున్నారో ఆ మనిషి కనుక పొరపాటున కర్మకాలి ప్రమాద బారిన పడితే ఎన్నో వేల కుటుంబాలు, ఎన్నో లక్షల కుటుంబాలు రోడ్డును బారిన పడ్డాయి అనేది మనం కళ్ళతో చూసుంటాం, మన చిన్నప్పటి నుంచి మనం వింటా ఉంటాం, అవునా? కాబట్టి దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం, ప్రతి ఒక్కరూ ఎలాంటి నామ్స్ అయితే ఫాలో కావాలో ఆ నామ్స్ ఫాలో కండి. బైక్ మీద వెళ్ళే వాళ్ళు హెల్మెట్ పెట్టుకోండి. కారులో కానీ లేకపోతే త్రీ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్లో కానీ వెళ్ళే వాళ్ళు సీటు బెల్ట్ ధరించండి. ఇది ప్రామాణికంగా మొదటగా మీరు తీసుకోవాల్సింది. డ్రైవింగ్ లైసెన్స్ కానీ లేకపోతే ఇతర డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అవి ఒక పూట లేట్ అయినా కానీ దానివల్ల ప్రమాదం ఏం జరగదు. కానీ ప్రికాషనరీ మెజర్స్లో మనం ఏవైతే చేస్తామో ఆ ప్రికాషనరీ మెజర్స్కి సంబంధించినవి కనుక మనం తీసుకోకపోతే ఆ ప్రమాదం మీకే. దానివల్ల ఇబ్బంది పడేది మీ కుటుంబ సభ్యులు మాత్రమే. అది మనసులో పెట్టుకొని దయచేసి ప్రతి ఒక్కరు కూడా ప్రమాదాల నివారణకు మనం ఏ చర్యలు అయితే తీసుకుంటామో అవి ప్రతి ఒక్కళ్ళకి ఇక్కడ ఉండేటువంటి అందరూ చదువుకున్న వాళ్ళే. ఇది మినిమం కామన్ సెన్స్. ఎందుకంటే డ్రైవింగ్ లైసెన్స్ లేదు అన్నా, లేకపోతే ఆర్సీ లేదన్నా, పొల్యూషన్ లేదన్నా, ఇంకో ట్యాక్స్ లేదన్నా మహా అయితే ఫైన్ పడతారు.
రిక్వెస్ట్ చేసుకుంటే ఫస్ట్ ఎగ్జామ్షన్ కింద కౌన్సిలింగ్ చేసేసి అవేర్నెస్ క్రియేట్ చేసేసి పంపిస్తారు. కానీ పోతా పోతా కనుక స్పీడ్ బ్రేకర్ ఉంటుంది, మనం చూసుకోం. ఎందుకంటే ఆడ సరిగ్గా లైటింగ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మనం ఏదన్నా తొందరపాటులో ఉండొచ్చు, లేదా మొబైల్ ఫోన్ మాట్లాడుతూ ఉండొచ్చు. రకరకాలైన సమస్యలతో ప్రతి ఒక్కరికి ఉంటాయి ఇక్కడ. ఆ ప్రతి ఒక్కరు ఆ సమస్యల్లో భాగంగా అందరూ కూడా నిమగ్నం అయిపోతారు కాబట్టి పొరపాటున పోయేసేసి స్కిడ్ అయ్యి పడిపోవచ్చు. కానీ ప్రమాదం జరిగిన తర్వాత మనం బాధపడే కన్నా ప్రమాదం జరగటానికి ముందు మనం జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది. మీ అందరికీ మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నాం అంటే, దయచేసి మనం బాగుంటేనే మన కుటుంబ సభ్యులు బాగుంటారు, మనం నమ్ముకున్న ఐదు మంది కానీ పది మంది కానీ బాగుంటారు. అది మాత్రం దయచేసి ఎవరు మర్చిపోవద్దు. డ్రంక్ అండ్ డ్రైవ్ దయచేసి చెయ్యొద్దు. హెల్మెట్ వేరింగ్ చేయండి, సీటు బెల్ట్ పెట్టుకోండి. డ్రంక్ అండ్ మొబైల్ ఫోన్ వాడతా పొరపాటును కూడా డ్రైవింగ్ చేయొద్దు. ఇరుకో ఎమర్జెన్సీ ఇతర పరిస్థితులు ఉంటాయి. ఆ ఎమర్జెన్సీలో ఒక్క సెకండ్ పక్కన ఆపటం వల్ల దానివల్ల ప్రమాదం ఏం జరగదు. మనం ఎవరికి కూడా పెద్ద పెద్దగా పోయేసేసి అరే మనకు అర సెకండ్లో జరగాలి, సెకండ్లో జరగాలి అనేది ఉండదు. అర్థమవుతుందా? కాబట్టి ఏ జాగ్రత్తలు అయితే ఉంటే ఆ జాగ్రత్తలు దయచేసి తీసుకోండి. డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, మొబైల్ ఫోన్ కానీ, హెల్మెట్ కానీ, సీటు బెల్ట్ కానీ, ఓవర్ స్పీడ్ కానీ దయచేసి ఫాలో కండి. మీ ప్రమాదాలకి గవర్నమెంట్ వారు చెప్పినా, సెంట్రల్ గవర్నమెంట్ వారు చెప్పినా ప్రతి ఒక్కరు కూడా మానవ ప్రాణం ముఖ్యము. ఆ ప్రాణం కాపాడటం కోసమే ఎన్నో లక్షల రూపాయలు, ఎన్నో కోట్ల రూపాయలు గవర్నమెంట్ వాళ్ళు కానీ సెంట్రల్ గవర్నమెంట్ కేటాయిస్తున్నారు. అది మాత్రం దయచేసి మర్చిపోవద్దు. ప్రతి ఒక్కళ్ళు ఆ సూచనలు ఫాలో కండి. హ్యాపీగా సంతోషంగా ఉదయం పూట ఏ విధంగా అయితే ఫ్రెష్గా మన ఇంట్లో నుంచి బయలుదేరుతామో అదే విధంగా సురక్షితంగా ప్రతి ఒక్కరు కూడా ఇళ్ళకి వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.